శ్రీ మహావిష్ణువు అనగానే శేషతల్పంపై శయనిస్తున్న సమ్మోహన రూపం కళ్ల ముందు సాక్షాత్కరిస్తుంది. కాని యోగనిద్ర భంగిమలో నింగిని చూస్తున్న స్వామిని చూశారా? అది కూడా నీటిపై తేలుతూ ఉన్న శ్రీ మహావిష్ణువును బుద్ధ నీలకంఠ ఆలయం. ఈ పేరు వినగానే ఇదేదో బుద్ధుడి ఆలయం అనుకోకండి. నేపాల్ రాజధాని కాఠ్మండుకు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇది నారాయణుడి క్షేత్రమే. బుద్ధ నీలకంఠ అంటే పురాతన నీలిరంగు విగ్రహమని అర్థం. ఈ పేరు మీదే ఆ ఊరి పేరు అలా స్థిరపడిపోయింది. ఆ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే సుమారు ఐదు అడుగుల పొడవున్న ఈ భారీ రాతి విగ్రహం నీటి మీద తేలుతూ ఉంటుంది. ఇంత భారీ విగ్రహం నీటిపై తేలడమంటే స్వామి మహిమ కాక ఇంకేంటి అంటారు స్థానికులు. నారాయణుడిని చూసేందుకు వచ్చే భక్తులు, పర్యాటకులతో ఈ క్షేత్రం నిత్యం కళకళలాడుతుంటోంది. ఈ భారీ రాతి విగ్రహం వందల ఏళ్లుగా నీటిపై తేలుతూనే ఉందట. ఈ విగ్రహ నిర్మాణానికి సంబంధించి రెండు కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒక రైతు తన భార్యతో కలిసి పొలం దున్నుతుండగా ఓ చోట నాగలి ఆగిపోయింది. అక్కడ భూమిలో నాగలి దిగిన ప్రదేశం నుంచి రక్తం బయటకు రావటం చూసి భూమిని తవ్వగా భారీ విగ్రహం బయటపడిందట. గ్రామస్తులంతా కలిసి ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించి పూజలందిస్తున్నారని చెబుతారు. మరో కథనం ప్రకారం ఏడో శతాబ్దంలో నేపాల్ ప్రాంతాన్ని గుప్తరాజు విష్ణుగుప్తుడు పాలించేవాడు. ఈయన సామంతరాజు. కాఠ్మండు లోయను పాలిస్తున్న లిచ్చవి వంశీయుడైన భీమార్జున దేవుడు ఈ విగ్రహాన్ని తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ఠించాడని చెబుతారు. బుద్ధ నీలకంఠ ఆలయంలో ఉన్న విష్ణువు విగ్రహం వెల్లకిలా పడుకున్న భంగిమలో ఉంటుంది. ఆ విగ్రహాన్ని ఒకే రాతిపై చెక్కారు. పాల సముద్రంలో విష్ణువు శయనించి ఉన్నట్టే కనిపిస్తుంది. ఆదిశేషువు, పదకొండు తలలు, నాలుగు చేతుల్లో సుదర్శన చక్రం, శంఖం, తామర పువ్వు, గద ఉంటాయి. యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి విగ్రహం ఒక్కోసారి శివుడిలా అనిపిస్తుందట. అందుకే శివకేశవులకు ఎంతో ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తుంటారు. శివుడు హాలాహలాన్ని కంఠంలో దాచుకున్నప్పుడు ఆ వేడి తాళలేక ఈ ప్రాంతానికి వచ్చాడని, ఇక్కడి కొలనులో నీళ్లు సేవించగానే మంట తగ్గి కొంతసేపు సేద తీరాడనే కథ కూడా ప్రచారంలో ఉంది. ఇది మరొక వింత. మహాబలిపురం తమిళనాడులోని చెన్నైకి దక్షిణాన సుమారుగా అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మహాబలిపురం మొత్తం ఏడు ఆలయాలు కలిపి ఒకే ఆలయంగా ఉండేవి. కానీ అందులో రెండు ఆలయాలు సముద్రంలో మునిగిపోగా ప్రస్తుతం ఐదు ఆలయాలు మాత్రమే బయటకు ఉన్నాయి. అవే మనకు కనిపిస్తాయి. అయితే సముద్రంలో మునిగిన ఆ ఆలయాల శిఖరాలను బోటులో వెళ్లి చూడొచ్చు. బీచ్ నుంచి బోటు సౌకర్యం అందుబాటులో ఉంది. ప్రస్తుతం మనకు కనిపించే ఆ ఐదు ఆలయాలను దూరం నుంచి చూస్తే రథాల మాదిరి కనిపిస్తాయి. అవన్నీ పాండవులకు చెందిన ఐదు రథాలే అని చెబుతారు. ఈ ఆలయాలను నిర్మించేందుకు సుమారుగా రెండు వందల ఏళ్లు పట్టిందట. మొత్తం మూడు తరాలకు చెందిన పల్లవరాజులు ఈ ఆలయ నిర్మాణాలను పూర్తి చేశారట. ఆ ఐదు ఆలయాల్లో సముద్రానికి దగ్గరలో ఉన్న ఆలయం ముఖ్యమైనదిగా చెబుతారు. దీన్ని చాలా పకడ్బందీగా నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణాలు అన్నిటినీ కేవలం ఏకశిలతోనే నిర్మించారు. మహాబలిపురాన్ని క్రీస్తు శకం ఏడు నుంచి తొమ్మిదవ శతాబ్దాల నడుమ పల్లవులు నిర్మించారు. ఇక్కడి రాతి ఆలయాలు, వాటిపై ఉండే శిల్పకళ పర్యాటకులను అమితంగా ఆకర్షిస్తుంటాయి. ఏడో శతాబ్దంలో దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన పల్లవ ప్రభువుల రాజ్యానికి ప్రముఖ తీర పట్టణం మామల్లాపురం అనేది మహాబలిపురానికి ఉన్న మరో పేరు. ఈ పట్టణానికి అప్పటి పల్లవ ప్రభు అయిన మాముల్లా పేరు మీద కట్టబడిందని చరిత్రకారులు చెబుతారు. మహాబలిపురానికి ఆ పేరు రావటానికి మరొక కథనం ప్రకారం పూర్వం బలిచక్రవర్తి ఆ ప్రాంతాన్ని పాలించటం వల్ల ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది అని స్థానికులు అంటుంటారు. పల్లవులు ఈ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని కొంతకాలం పాలించారు. అప్పుడు కట్టించినవే ఈ శిల్పకళా సంపద. పల్లవులు దీనిని మంచిరేవు పట్నంగా తీర్చిదిద్దారు. మరొక కథనం ప్రకారం అప్పట్లో ఈ పట్టణాన్ని మహాబలి అనే రాక్షసరాజు పరిపాలించేవాడట. పేరుకు రాక్షసరాజే అయినా అతనిది చాలా జాలిగుండెనట. ఈ క్రమంలో అతని పేరిట ఈ పట్టణానికి మహాబలిపురం అని పేరు వచ్చిందని చెబుతారు. దానికి అంతకుముందు మామల్లపురం, కడల్మలై అనే పేర్లు కూడా ఉండేవట. కడల్మలై అంటే పర్వతాలు, సముద్రంతో కూడిన ప్రదేశం అని అర్థం.